ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. షుగర్ వ్యాధి ఉన్నవారు ఏ పండ్ల రసాలు తాకూడదు. పండ్ల రసాలు త్వరగా అరిగిపోయి త్వరగా బ్లడ్లోకి వెళ్ళి రక్తంలో చక్కెర స్థాయిలు సహజంగా త్వరగా పెంచుతాయి కాబట్టి జ్యూసులు త్రాగొద్దంటారు. పండ్లల్లో షుగర్ వ్యాధిని పెంచని పండు, రసంగా త్రాగవలసిన పండు ఒకటి ఉంది, అదే మారేడు పండు. ఈ మారేడు పండు రసాన్ని 5 to 10 ml రసము తీసుకుని ఒక గ్లాసు నీళ్ళలో కలుపుకున్నట్లు కనుక త్రాగేస్తే Diabetes తో ఉన్నవారికి ఇది స్పెషల్ బెనిఫిట్ని ఇస్తుంది. ఏమిటి అంటే ఈ మారేడు పండ్ల రసములో ఉండే కౌమారిన్స్ అనేవి రక్తములో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి ఉపయోగపడే ఇన్సులిన్ని బీటా సెల్స్ నుంచి ఎక్కువ ఉత్పత్తి అయ్యేటట్టు చేసి రక్తములో చక్కెర స్థాయిల్ని త్వరగా నియంత్రించడానికి ఉపయోగపడుతున్నదంట. అందుకని బీటా సెల్స్ని బాగా యాక్టివేట్ చేసి ఇన్సులిన్ ప్రొడక్షన్ పెంచితే షుగర్ త్వరగా కంట్రోల్ అవుతుందన్నమాట. అందుకని బీటా సెల్స్ని యాక్టివేట్ చేయటానికి మారేడులో ఉండే కౌమారిన్స్ అద్భుతంగా ఉపయోగపడుతున్నాయట. ఇది మొట్టమొదటి బెనిఫిట్ మారేడు జ్యూస్ డయాబెటిక్ పేషెంట్స్ తాగితే. ఇక రెండవ స్పెషల్ బెనిఫిట్ ఏంటంటే ఈ మారేడు రసంలో ఉండే ఫినైల్ అలనిన్ అనే కెమికల్ మన శరీరం లోపల ఉండే ప్రతి కణము చుట్టూరు ఉండే తలుపుల్ని, ఆ రిసెప్టార్స్ని తెరిచి ఎక్కువ గ్లూకోజ్ కణము లోపలికి చకచకా వెళ్ళేటట్టు చేయటానికి ఈ మారేడు రసం ఉపయోగపడుతున్నదట. ఇప్పుడు మామూలుగా చాలామంది ఇప్పుడు షుగర్ ఉన్నవారు కానీ ఆరోగ్యవంతులు అందరూ తింటారు, అరుగుతుంది, గ్లూకోజ్గా మారుతుంది, గ్లూకోజ్ బ్లడ్లోకి వెళుతుంది. ఇంతవరకు షుగర్ ఉన్నవారికి ఆరోగ్యవంతులకి సమానమే. బ్లడ్లోకి వెళ్ళిన గ్లూకోజ్ ప్రతి కణము లోపలికి వెళ్ళాలి. కణము లోపల గ్లూకోజ్ వెళ్ళాలంటే ఇన్సులిన్ వచ్చి తాళం తిప్పితే కానీ కణం తలుపులు తెరుచుకో. అందుకని ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవుతున్నది బెటా సెల్స్ ద్వారా, అది బెనిఫిట్. ఇన్సులిన్ తిప్పినా కానీ కణం తలుపులు ఒక్కోసారి తెరుచుకో. ఇప్పుడు కూడా చూడండి, మీరు వేరే తాళం తీసుకెళ్ళి ఎవరో కప్పకి వేరే కప్పకి పెట్టి తిప్పితే అది వస్తుందా? ఆ తాళం ఏ కప్పదో దానికి పెడితే అది పనిచేస్తుంది తప్ప ఇంకో చోట పెడితే పనిచేయదు. అట్లా తాళం చెప్పినట్టు కూడా ఒక్కోసారి కప్పలు వినవు. అలాగే ఇన్సులిన్ చెప్పిన మాట కణాలు వినవు, కణం తలుపులు తెరుచుకో. ఆ కణము తలుపులు బాగా ఫ్రీగా ఓపెన్ అవ్వటానికి, చక్కెర చకచక లోపలికి వెళ్ళటానికి ఈ మారేడు పండ్లు ఉండే ఫినైల్ అలనిన్ అనేది బాగా ఉపయోగపడుతుందట. అందుకని బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ చకచక కణం లోపలికి వెళ్తే బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ కరెక్ట్గా కంట్రోల్లోకి వచ్చేస్తాయి. అందుకని షుగర్ ఉన్న వారికి ఈ రెండు రకాల బెనిఫిట్స్ మారేడు పండు జ్యూస్ అందిస్తున్నదని సైంటిఫిక్గా 2020 సంవత్సరంలో జాదవ్పూర్ యూనివర్సిటీ కలకత్తా వారు మన ఇండియాలోనే మరి పరిశోధన చేసి నిరూపించారు మారేడు పండు రసం డయాబెటిక్ పేషెంట్స్కి ఇలాంటి బెనిఫిట్స్ రెండు ఇస్తున్నదని. కాబట్టి షుగర్ ఉన్నవారు ఈ మారేడు రసం రోజు 5 to 10 ml నీళ్ళలో కలిపి త్రాగితే చాలా మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.